మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. ఫిలిప్పీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీయూ చెయ్యక వినయమైన మనస్సు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడనెంచుచు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు ద్వారా ఫిలిప్పీ సంఘానికి దేవుడి ఉత్తరాన్ని వ్రాయించారు. ఇక్కడ వ్రాయబడిన మాటలో కక్ష చేత ఏమీ సాధించలేరు అని అంటూ ఉన్నాడు. అసలు ఎవరు కక్ష చేత ఉంటారు, ఎవరు అసూయ చేత ఉంటారు అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ప్రతి మానవుల్లో ఎంతో కొంత ఓర్చనితనము, అసూయ, కక్ష అనేది ఉంటుంది ప్రియులారా. ఎదుటి వాళ్ళు బాగుంటే ఓర్చలేని పరిస్థితులు చాలామంది ఉంటారు. అదే సంగతి ఇక్కడ వ్రాస్తూ ఉన్నాడు. దావీదుని తరుముకుంటూ సౌలురాజు వస్తూ ఉన్నాడు. ఎందుకు తరుముతున్నాడు? అసూయ, కక్ష, ప్రాణము తీయాలని దావీదు పారిపోతూ ఉన్నాడు. ఒకానొక రోజున దావీదును తరుముతూ ఉండగా సౌలు తరిమి తరిమి నిద్రపోయాడు ఒక గుహలో. అప్పుడు దావీదు తన అనుచరులతో వచ్చి నిద్రపోతున్న సౌలును చూసి తన దగ్గరున్న పైవస్త్రాన్ని కోసి శత్రువు దొరికినప్పుడు చంపేయాలి వాళ్ళ అనుచరులు ప్రేరేపించారు. కానీ యెహోవా చేత అభిషేకం నొందిన వాడిని నేను ముట్టనని ఆ వస్త్రము కోసినందుకే ఆయన బాధపడుతూ హృదయాన్ని నొచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఎంత తగ్గింపు జీవితం! తనకంటే యోగ్యుడిగా సౌలు రాజుని ఎంచాడు దావీదు. సౌలు చంపటానికి వచ్చాడు. కక్ష చేత తన జీవితం అంతా వ్యర్థమైపోయింది. కారణం ఏమిటంటే కక్ష. దేవుని బిడ్డ, దేవుని సందులో సాగిపోతున్నామని అనుకుంటున్నాము, కానీ మనలో ఓర్చనితనం లేదండి, అసూయ లేదండి. ఎదుటి వాళ్ళు బాగుపడితే, ఎదుటి వాళ్ళు మంచిగా చూస్తే ఓర్చగలమా? ఈ ఉదయకాలము దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. జీవితంలో ఎన్నో కార్యాలు చేయాలని ఉద్దేశము కలిగి ఉన్నాడు. కానీ మనసులో కక్ష, కార్పణ్యం, కఠినత్వం ఎంతకాలం అండి? జీవితాన్ని చేతులారా పాడు చేసుకుంటూ ఉన్నారు. దావీదు దూరముగా వెళ్ళిపోయి, తండ్రి నేనే దావీదును మాట్లాడుతున్నాను, నీవు నన్ను ఎందుకు తరుముతూ ఉన్నావు? ఇశ్రాయేలు రాజు ఎవరిని తరుముకుంటూ వస్తున్నాడు? దీనుణ్ణి కదా, కుక్కలాంటి వాణ్ణి అంటూ ఉన్నాడు. ఏమండి, దావీదు ఆ స్వరముతో మాట్లాడుతున్నప్పుడు సౌలు లేచి విని, దావీదా నాయనా, శత్రువు దొరికినప్పుడు చంపకుండా మానునా? నేను చేసిన అపకారమునకు నీవు ఉపకార బుద్ధి చూపించావు, నిశ్చయముగా ఇశ్రాయేలులకు నా తర్వాత నీవు రాజు అవుతావని దీవించాడు. ఏడ్చాడు, గుండె లవికిపోయినందుకు ఏడ్చాడు సౌలు. కారణం ఏంటంటే అతనిలో కక్ష ఉంది, దావీదులో తగ్గింపు జీవితం ఉన్నది. తనకంటే యోగ్యుడిగా సౌలుని ఎంచాడు కనుక దావీదుని దేవుడు ఆశీర్వదించాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో కక్ష చేత మనం ఏది సాధించలేము, కానీ ఒకరి కంటే ఒకడు యోగ్యుడని ఎంచుకునే జీవితం మనం కలిగి ఉంటే, అంటే మనకంటే ఎదుటివారు గొప్పగా మనం ఆలోచన చేయాలి. దేవుని స్వభావం మనలో కనబడాలి ప్రియులారా. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించడం మొదలు పెడతాడు. మనం ఏ సమస్యలో నా సమస్యను విడిపిస్తాడు. ఏ సహాయం కోసం ఎదురు చూస్తున్నాం ఆ సహాయం మనకు ఆశ్చర్యరీతిగా దేవుడు అనుగ్రహించి రెండంతలుగా దీవిస్తారు. అటువంటి దీవెన ప్రతి ఒక్కరూ పొందుకోవాలని కోరుకుంటున్న కక్ష చేత ఏమి చేయగలమండి? సౌలు కుటుంబాన్ని తన చేతులారా తన బిడ్డలను తాను చనిపోయాడు. కుటుంబం అంతా విచ్ఛిన్నమైపోయింది. కక్ష వల్ల ఏమీ సాధించలేకపోయాడు. కానీ దావీదు తనకంటే యోగ్యుడిగా ఎంచి తగ్గించుకున్నాడు గనుక ఇశ్రాయేలు దేశానికి రాజుగా మార్చాడు దేవుడు. అటువంటి దీవెనను మనం పొందుకోవాలంటే మనము కూడా దేవుని సన్నిధిలో యథార్థంగా బ్రతికి వారు ఉండి ఏ కోసానో కూడా మనసులో కక్ష అనేది ఉండకూడదండి. అటువంటి జీవితం ప్రతి ఒక్కరు కలిగి ఉండాలని కోరుకుంటే మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థనండి. దయగల మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. మీరు నేర్పించిన పాఠములన్నిటినీ నాయన సంపూర్ణంగా మీ వాక్యమును గ్రహించుకుని నాయన మార్పు కలిగిన జీవితం నీ సన్నిధిలో జీవించటానికి కృపనిమ్మని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.